The laws of spirit world, Jeevatma Prapancha Niyamalu అనే ఈ పుస్తకాన్ని రచించిన వారు ఖోర్షేద్ భావ్నగరి. ఈ భాగంలో ఆత్మహత్య గురించి తెలుసుకుందాం. అంటే భూలోకంలో ఎప్పుడూ మనం ఒంటరితనంతో బాధపడుతుంటామని అర్థమా? కానే కాదు. భూలోకంలో సంతోషంగా ఉండలేరని, ఎప్పుడూ ఒంటరితనంతో బాధపడతారని కాదు. కానీ ఒంటరితనం వల్ల దుఃఖం, నిరాశ కలుగుతాయి. ఈ నిరాశ ఎక్కువైతే ఆత్మహత్యకు ప్రేరేపిస్తుంది. ఆత్మహత్య, ప్రాణం తీసుకోవడం పూర్తిగా దైవ నియమాలకు విరుద్ధం. దేవుడు మీకు ప్రాణం పోశాడు, తీసేయడానికి అది మీది కాదు. మీ సమస్యలను మీరు పరిష్కరించుకోవాలి, చెడుతో పోరాడాలి, ఆత్మను పవిత్రీకరించుకోవాలి. భూలోకంలో ఎంతోమంది, ప్రత్యేకించి చిన్నపిల్లలు ఎందరో ప్రాణాలు తీసుకుంటున్నారు. వీరి ఆత్మలు ఏమవుతాయి? ఆత్మలోకానికి రాగానే ఈ ఆత్మలకు తాము పూర్తిగా ఒంటర్లమైపోయామనిపిస్తుంది. తాము పొరపాటు నిర్ణయం తీసుకున్నామని వీరు అప్పుడు గుర్తించడమే దీనికి కారణం. భూలోకంలో ఉండి తమ ప్రయాణం పూర్తి చేయకుండా ప్రాణం తీసుకుని వాళ్ళు దీనిని ఆపేశారు. భూలోకంలో మీరు తీసుకునే అత్యంత తప్పు నిర్ణయాలలో ఇది ఒకటి. మీ ఆత్మకు మీరే స్వయంగా చేసుకునే హాని ఆత్మహత్య చేసుకోవడం. మానవులకు సంకల్ప స్వేచ్ఛ ఉందని జనం వాదిస్తారు. మన ప్రాణం తీసుకునే స్వేచ్ఛ మనకుండదా? జీవితాన్ని అంతం చేసుకోవాలనుకోవడం మీ ఇష్టం. కానీ మీరు దైవ నియమాలను అనుసరించి పనిచేస్తారు. ఆ నియమాలను ఉల్లంఘించినప్పుడు కొన్ని పరిణామాలుంటాయి. మీ దేహమే మీ దేవాలయం. మీ ఆత్మకు ఇది ఆరోగ్యకరమైన వాహనంలా ఉండాలని దేవుడు దీనిని మీకిచ్చాడు. ఆ దేవాలయాన్ని నాశనం చేసినప్పుడు సృష్టి పరమ ప్రయోజనమైన ప్రాణాన్ని మీరు తిరస్కరిస్తున్నారు. ఆత్మహత్య చేసే అసలైన హాని మీ ఆత్మకే. ఆధ్యాత్మికంగా ఒక ఆవరణ మొత్తం నుంచి మీరు పూర్తిగా కింద పడిపోతారు. అంతేకాకుండా ఎంతో చెడు కర్మను కూడా మీ ఆత్మకు కలుగజేస్తారు. మళ్లీ మీరు భూలోకానికి వచ్చి రెట్టింపు తీవ్రతతో అదే పరిస్థితులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీ పరీక్ష, శిక్షణ కూడా రెట్టింపు కఠినంగా ఉంటాయి. ఆత్మహత్య చేసుకునేవారు దేవుడికిచ్చిన మాటను తప్పుతున్నారు. కొన్నిసార్లు మానవులు పడే వేదన భరించలేనిదై ఉంటుంది. కర్మను చెల్లించుకొనడానికి మనమందరము భూలోకానికి వస్తాము. ఆత్మ ఎదుగుదల కోసం పరీక్షింపబడతాం, శిక్షణ పొందుతాము. కొన్నిసార్లు మనం అనుభవించాల్సిన కర్మ ఎంతో ఉంటుంది, లేదా మనం కఠినమైన పరీక్షలను ఎంచుకుంటాం. మనము అనుభవించే బాధ, పరిస్థితులు చాలా తీవ్రంగానూ పరీక్షించే విధానంగానూ ఉన్నాగాని ఎలాగైనా సరే మనం మాత్రం ప్రయాణాన్ని పూర్తి చేయాలి. మనుషులకు అర్థం కానిదేమిటంటే తాము ఆత్మహత్య చేసుకున్నప్పుడు తరువాత ఇతరులు పడే బాధ కన్నా తమ బాధ అంత భరించలేనిది కాదని.
ఆత్మహత్య స్వార్థపూరితమైన చర్య. మనిషి తనకు బాధగా ఉంటే ఇతరుల గురించి ఆలోచించడు. మీరు పడే బాధ మీ గురించి మాత్రమే ఆలోచించేలా చేస్తుంది. మీ ప్రియతముల సంగతేమిటి? మీరు వదిలి వెళ్ళిపోయే మిగిలిన వారి సంగతేమిటి? ఇలా చేస్తూ మీరు మీ ఆత్మకు హాని చేసుకోవడమే కాకుండా ఇతరుల ఆత్మలకు హాని చేస్తూ మరింతగా కర్మను పెంచుకుంటున్నారు. కొంతమంది తమకెవరూ లేరని కేవలం ఆ ఒక్క కారణంతోనే ప్రాణం తీసుకోవాలనుకుంటారు. కానీ బహుశా అదే వారి కర్మ ఏమో, లేకపోతే ఒంటరిగా ఉన్నా వారెంత ధైర్యంగా ఉండగలరో పరీక్షింపబడుతున్నారేమో. స్వార్థం ఉంటే మీ సమస్యలు ఉన్నదానికన్నా చాలా పెద్దవిగా అనిపిస్తాయి. ఈ రోజుల్లో ఒంటరితనం పెద్ద సమస్య. వ్యక్తులకు కుటుంబాలున్నా గాని ఒంటరితనాన్ని అనుభవిస్తున్నారు. భూలోకంలో ఇంత ఒంటరితనం ఎందుకుంది? ఇలా అనిపించడానికి రెండు కారణాలు ఉన్నాయి. మొదటిది, భూలోకంలో మీరు పూర్ణమైన ఆత్మ కాదు. కవల ఆత్మ భావన మీకు తెలుసు గనుక మీరు ఒక ఆత్మలో సగమేనని అర్థం చేసుకుంటారు. ఆ రెండవ సగం కోసమే మీరు ఒంటరితనంతో తపిస్తారు. ఏది ఏమైనా గాని ఒకసారి ఈ విషయం మీకు అర్థమైందంటే భూలోకంలో పరిపూర్ణంగా ఉన్నాననే భావాన్ని సాధించటానికి కృషి చేయండి. ఇది మీ పరీక్ష. మీ ఆధ్యాత్మిక ధ్యేయాన్ని పూర్తి చేస్తే భూలోకంలో పరిపూర్ణతా భావన మీకు కలుగుతుంది. ఒకసారి మీ జీవిత పరమార్థాన్ని గుర్తిస్తే మీకు ప్రశాంతంగా ఉంటుంది. భూలోకంలో మీ ధ్యేయాన్ని పూర్తి చేయలేకపోతున్నారని ఉపచేతనాత్మక మనస్సు చెప్పగానే మీకు ఒంటరిగా ఉన్నామనే భావం కలుగుతుంది. మరో విషయం, భూలోకం మీ అసలు నివాసం కాదని ఉపచేతనాత్మక మనస్సుకు తెలుసు. ఉన్నత ఆవరణలో లభించే శాంతి కోసం, సమూహాత్మల సాన్నిహిత్యం కోసం, ప్రియతముల సమక్షం కోసం అది ఆత్మలోకానికి వెళ్లాలని తపిస్తుంది. అయితే మీరు అసంతృప్తితో ఉండడానికి ఇది సాకుగా చెప్పకూడదు. భూలోకంలో ఉండే అతిపెద్ద పరీక్ష తృప్తిగా ఉన్నామా లేమా అని. దానిని మనం తప్పకూడదు. మీరు శాంతి కోసం చావుకి ఎదురు చూడకూడదు. ఆత్మలోకంలో ప్రశాంతంగా ఉండాలంటే మొదట భూలోకంలో ప్రశాంతంగా ఉండడం నేర్చుకోవాలి. ఒంటరితనం కూడా ఆ యుద్ధంలో భాగమే. దానిని సక్రమంగా నిభాయించుకోవాలి. ప్రాణం తీసుకోవడానికి మనిషికి చాలా శక్తి, ధైర్యము కావాలనేది నిజమేనా? నిజం కాదు. ప్రాణం తీసుకోవాలనిపించిందంటే ఆత్మను శక్తివంతం చేసుకోవాల్సిన అవసరం ఉందని అర్థం. ఈ శక్తి మీలోనే ఉంటుందని నమ్మండి. మీరు ఎదుర్కోలేని పరిస్థితిని దేవుడు ఎన్నడూ కల్పించడని తెలుసుకోండి.
మీకు శక్తి ఉంది, దానిని ఉపయోగించండి. కొన్నిసార్లు ఆత్మహత్యే గౌరవప్రదమని చెప్పే అపోహ కూడా ఉంది. ప్రాణం తీసుకోవడంలో గౌరవం ఏమీ లేదు. భూలోకంలో తన బాధ్యతలను, ధ్యేయాన్ని పూర్తి చేయడానికి పనికివచ్చే వాహనాన్ని ధ్వంసం చేసి మీ ఆత్మకు అపకారం చేసుకోవద్దు. గౌరవనీయమైన వ్యక్తిగా ఉండాలంటే బాధ్యతగా ఉండాలి. ఆధ్యాత్మికంగా ఏది సరైనదో దానిని చెయ్యాలి. చేతులారా తమ ప్రాణాలు తీసుకున్న చాలామంది ఒత్తిడికి తట్టుకొనలేక ఇతరులు సమాజము నమ్మే అపనమ్మకాలకు తలొగ్గి మాత్రమే ఇలా చేస్తున్నారు. దీనిలో గౌరవించదగింది ఏముంది? దీనికి బదులుగా ఆధ్యాత్మిక జీవితాన్ని గడపండి. దేవుడిని గౌరవించండి. ఆయన అభిప్రాయమే లెక్కలోనికి వస్తుంది. భూలోకంలో ఆత్మ ఒక్కొక్కసారి శరీరంలో ఉండలేనంతగా బాధపడుతుంది. దీనిలో సందేహం లేదు. కానీ ఇది మార్పు కావాలని గట్టిగా చెప్పే సూచన. ఆత్మహత్య చేసుకోవడం దీనికి సమాధానం కాదు. జీవితంలో అతి క్రింద స్థితికి అంటే లోయెస్ట్ పాయింట్కి చేరినప్పుడు ఏం చేయాలి? జీవితంలో అతి క్రింది స్థితికి చేరామంటే దేవుడు మీ శక్తిని పరీక్షిస్తున్నాడని అర్థం. మీరు చేయాల్సిందల్లా ఒకే ఒక సానుకూలమైన అడుగు వేయడం, అంటే ధైర్యంగా ఉందని, గెలుస్తానని భావించడం. ఒక్కసారి మీ కర్మను చెల్లించి వేస్తే, పరీక్ష పాస్ అయితే మీ పరిస్థితులు మారిపోతాయి. దేవుడు తన దూతలను మీకు సహాయం పంపిస్తాడు. ఆత్మహత్య చేసుకోవాలనే మనస్తత్వం ఉన్న వారితో కలిసి పనిచేయాలనుకునే ఆత్మలోక విశిష్ట ఆత్మలు కొన్ని ఉంటాయి. ఈ ఆత్మలోక ఆత్మలకు ప్రత్యేక శిక్షణ ఉంటుంది. అవి ఆ వ్యక్తికున్న ఆత్మలోక మార్గదర్శితో కలిసి పనిచేస్తాయి. ఆ వ్యక్తిని ప్రభావితం చేస్తూ ప్రార్థనల ద్వారా భూలోకంలోని పరిస్థితులకు తట్టుకునేలా చేస్తాయి. ఉపచేతనాత్మక మనస్సు ద్వారా సందేశాలను పంపి ఆ వ్యక్తికి శక్తినిస్తూ బ్రతకడానికి దోహదం చేస్తాయి. భూలోకంలోని ప్రజలు ఆత్మహత్యలు చేసుకునే పొరపాటు చేయడం దేవుడికి ఇష్టముండదు కనుక ఈ విశిష్ట ఆత్మలు ఉంటాయి. ఎందుకంటే ఈ చర్యకు తీవ్ర పరిణామాలు ఉంటాయి. కళ్ళు తెరవండి, జీవించి ఉండాల్సిన కారణాలను తెలుసుకోండి. మీ ఆధ్యాత్మిక ధ్యేయం, సేవ, ఎదుగుదల ఇవి కారణాలు. ఇంకా కొన్నిసార్లు మీరు ఆత్మహత్య చేసుకోవాలనుకునే కారణాలు అర్ధరహితమైనవని కూడా గుర్తించండి. ఉదాహరణకు పరీక్షల్లో తప్పితే పిల్లలు తల్లిదండ్రులకు భయపడి ఆత్మహత్య చేసుకుంటారు. ఈనాడు చాలామంది తల్లిదండ్రులు పిల్లలతో కఠినంగా వ్యవహరిస్తూ వారిని భయపెట్టి పిల్లలు తప్పు పనులు చేయడానికి కారణమవుతున్నారు. కొందరు పిల్లలు లైంగిక హింసలకు, మానభంగాలకు, బ్లాక్మెయిల్కు గురవుతున్నారు, హాని పాలవుతున్నారు. అటువంటి సమయాల్లో చెప్పుకోవడానికి ఎవరూ లేక ఆవేశంతో ఆత్మహత్య వంటి నిర్ణయాలు తీసుకుంటారు. తల్లిదండ్రుల మార్గదర్శకత్వం అంటే కఠినంగా ఉండమని కాదు, ఆ బిడ్డను అర్థం చేసుకోవడం, ఆ బిడ్డ ఆత్మకు ఏది శ్రేష్టమో దానిని చేయడం.
కొన్నిసార్లు తల్లిదండ్రుల అజ్ఞానం, క్రూరత్వం, అవగాహన లోపం బిడ్డను ఆత్మహత్యకు పురుకొల్పుతాయి. తల్లిదండ్రుల నస, భరించలేని క్రూరత్వం వల్ల కొందరు పిల్లలు కిటికీలో నుంచి దూకి చనిపోవాలనుకుంటారు. అటువంటి సమయాల్లో ఆత్మ శరీరంలో ఉండడానికి చాలా కష్టపడుతుంది. స్వల్ప విషయాలకు చాలామంది ప్రాణం తీసుకుంటున్నారు. ఆత్మలోకంలోనికి వెళ్ళిన తరువాత తాము ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించామో, తమ భయాలు ఎంత అర్ధరహితమో వారికి అర్థమవుతుంది. ఓటమి తాత్కాలికమని, విజయానికి పునాది రాయి అని వారు గుర్తించాలి. బాధని అనుభవిస్తే తప్ప సంతోషమేమిటో తెలియనట్లే ఓటమి రుచి చూస్తేనే విజయం లభిస్తుంది. ఓటమి పాఠం నేర్పే అనుభవం అంతే. తల్లిదండ్రులు తమ పిల్లలకు ప్రేమను పంచాలి, భయాన్ని కాదు. వారికి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని బోధించాలి. ఈ జ్ఞానం గనక మనసులో నాటుకుంటే వారు నిర్భయంగా ఉండి మనసులో మాట చెప్పగలుగుతారు. మంచి మనిషిగా ఉండాలనే అతి ముఖ్యమైన అంశాన్ని తల్లిదండ్రులు మర్చిపోతున్నారు. పిల్లలకు ప్రాపంచికమైన లక్ష్య సాధనే పరమావధిగా చెప్పి తప్పు మార్గంలో వెళ్లేలా వారిని ప్రోత్సహిస్తున్నారు. ఈ విధంగా విజయానికి తప్పు అర్థాలు చెప్పి పిల్లలను తప్పుదారిలో పట్టిస్తున్నారు. ఈ ఆత్మలకు సహాయం చేయడం ఎలా? కొన్నిసార్లు దయాద్రంగా చేసే చిన్న పని నిరాశ నిస్పృహల నుంచి మనిషిని బయటపడేస్తుంది. ఇతరులపైన తమపై తమకు తిరిగి నమ్మకం ఏర్పడుతుంది. ఎవరైనా బాగా కష్టపడుతున్నట్లు మీకు అనిపిస్తే వారితో మాట్లాడడానికి ప్రయత్నించండి. ఎవరైనా బాధను అనుభవిస్తున్నప్పుడు వారికి సహాయం చేయగలిగితే మీకు దేవుని ఆశీస్సులు లభిస్తాయి. ఇతరుల ఆత్మహత్యకు కారణమైన వ్యతిరేక ఆత్మల విధిని మనం ఊహించలేము. ఒక వ్యక్తిని ఆత్మహత్యకు పురుకొల్పే వ్యక్తి పాపం చేస్తున్నాడు. ఇది హత్యకు సమానమైన పాపం. కొన్నిసార్లు ఆత్మహత్య చేసుకుంటామని కొందరు మానసికంగా బెదిరిస్తుంటారు. ఎవరి దృష్టినో తమ వైపు తిప్పుకోవాలని, ఒక విషయాన్ని స్పష్టం చేయాలని, లేదా ఎవరి మీదో ప్రతీకారం తీర్చుకోవాలని వ్యక్తులు ఆత్మహత్యా ప్రయత్నం చేయడమో ప్రాణం తీసుకొనడమో చేస్తారు. ఇతరులు తప్పు చేసినట్లుగా భావించాలని వారలా చేస్తారు. దీనివల్ల వారింకా క్రిందికి పడిపోతారు. ఎంతో కర్మను పోగు చేసుకుంటారు. వ్యతిరేకమైన లేదా ఆత్మహత్య చేసుకోవాలనే ఆలోచనలు కలిగినప్పుడు ఇక్కడ చెప్పే కొన్ని విషయాలను గుర్తుంచుకోవాలి. ఈ ఆలోచనలు వెంటనే ఆపేయాలి. లేకపోతే అవి మిమ్మల్ని పెడదారిలో పడేస్తాయి. ఒకటి, వ్యతిరేక ఆలోచన రాగానే వెంటనే దాన్ని పారద్రోలండి. మనసును మరల్చుకుని సానుకూలమైన పని చేయండి. దాన్ని గురించి ఎంతగా విశ్లేషిస్తే అంతగా దానికి శక్తి లభిస్తుంది. ఆ ఆలోచనలు వదిలి మనస్సును మరో విషయంపైన లగ్నం చేయండి. శారీరకంగా ఏదో ఒక పని చేయండి. మారడానికి ఎప్పుడైనా తగిన సమయమే.
రెండు, చదవండి. ఆధ్యాత్మిక జ్ఞానాన్ని సంపాదించండి. మీ జీవితంలో కొన్ని సంఘటనలు ఎందుకు జరుగుతాయో అర్థమైతే వాటిని అంగీకరించడం, భరించడం తేలికవుతుంది. ఉదాహరణకు కర్మ సిద్ధాంతం తెలిసి ఉంటే కష్టాలున్నప్పుడు అంతగా బాధపడరు. మూడు, మీ ఉపచేతనాత్మక మనస్సును తెరవండి. మీ అసలైన శక్తి దానిలోనే ఉంది. కష్టకాలంలో కావలసిన మార్గదర్శకత్వాన్ని, శక్తిని ఉపచేతనాత్మక మనస్సు ఇస్తుంది. నాలుగు, జనం ఏమనుకుంటారోనని భయపడకండి. వాళ్ళు మిమ్మల్ని తక్కువగా చూసే అవకాశం ఇవ్వకండి. మీరు చేసేది సరైన పని, మంచిది అయితే మీరు దైవ నిర్దేశిత సన్మార్గంలో ఉన్నట్లే. చివరికి మీ తల్లిదండ్రులు దానిని వ్యతిరేకించినా దృఢ నిశ్చయంతో ఉండండి. అయితే నిజంగానే మీరు దైవ నిర్దేశిత సన్మార్గంలో ఉన్నారని గర్వంతో మిమ్మల్ని మీరు మోసం చేసుకోవడం లేదని నిర్ధారించుకోండి. ఐదు, ఒకవేళ మీరు తప్పు చేస్తే ఒప్పుకోండి, మారండి. అంతేకాని అపరాధ భావం మిమ్మల్ని తినేయనీయకండి. తప్పులు చేయడం మానవ సహజం. పాఠం నేర్చుకుని అదే తప్పులు మళ్లీ చేయకుండా ఉండడం ముఖ్యం. తప్పును కప్పిపుచ్చాలనుకోవద్దు. అలా చేస్తే ఇంకా చాలా తప్పులు జరిగే ఆస్కారం ఉంది. బాధ్యతను అంగీకరించండి. ఆరు, దేవుడిని నిజాయితీగా, హృదయపూర్వకంగా, చిత్తశుద్ధితో ప్రార్థించండి. సహాయం కోసం దేవదూతలను పంపమని కోరండి. మార్గదర్శకత్వాన్ని, రక్షణను ఇవ్వమని దేవుడిని కోరటం ముఖ్యం. ఏడు, ఇరవై నాలుగు గంటలు దీపం వెలిగించి ఉంచండి. దీపం ప్రతికూల శక్తిని హరించి వేసి మీ చుట్టూ ఉన్న చెడు స్పందనను పోగొడుతుంది. ఎనిమిది, చెడ్డ వ్యక్తులు తప్పుదారి పట్టించేవారి సాహసం చేయకండి. తొమ్మిది, సమస్య వచ్చినప్పుడు మీకు నమ్మకం ఉన్న వారితో చర్చించండి. మీకు కావలసిన స్పష్టత వారి ద్వారా లభించవచ్చు. ఒకవేళ భూలోకంలో మీరు నమ్మగలిగే వ్యక్తి లేకపోతే మీరు మాట్లాడగలిగే మంచి వ్యక్తి మీ ఉపచేతనాత్మక మనస్సే. అది ఆత్మలోకంతో సంబంధం కలిగి ఉంటుంది. పది, బా బాధ తాత్కాలికమని గుర్తుంచుకోండి. అలాగే మంచి రోజులు కూడా ఎక్కువ కాలం ఉండవు. సమస్యలు తీరిపోతాయి. పదకొండు, భౌతిక మనస్సును ఖాళీగా ఉంచొద్దు. ఏదైనా పనికి వచ్చే పని చేయండి. మీరు ఖాళీగా ఉంటే అది మిమ్మల్ని పెడదారి పట్టిస్తుంది. ఎప్పుడూ మంచివారితోనే కలిసి ఉండండి. పన్నెండు, వ్యాయామం చెయ్యండి. చురుగ్గా ఉండండి. నడవండి. తాజా గాలిని పీల్చండి. ఎప్పుడూ ఇంట్లోనే ఉండొద్దు. మనసుకు, శరీరానికి, ఆత్మకు యోగా మంచిది.
పదమూడు. వైద్య సహాయం తీసుకొనడానికి భయపడవద్దు. ప్రార్థనలు చాలా శక్తివంతమైనవి. కానీ కొన్నిసార్లు వైద్య సహాయం కూడా మీకు అవసరమవుతుంది. తీసుకోవడానికి సిగ్గుపడకండి. అదేదో మీ ఓటమి అనుకోవద్దు. ఒక్కసారి సమస్య తీరితే మీకు మరింత శక్తి వస్తుంది, వివేకం వస్తుంది, మారవచ్చు. అయితే ఎన్నడూ మందులకు బానిసలు కావద్దు. పద్నాలుగు. ఆరోగ్యం కాపాడుకోండి. భూలోకంలో చాలామంది మద్యపానం, మాదక ద్రవ్యాలు, సిగరెట్లు తాగుతూ శరీరాన్ని నిదానంగా నాశనం చేసుకుంటున్నారు. అతిగా తినడం కూడా హానికరమే. ఇవన్నీ కూడా ఆత్మహత్య సదృశాలే. ఎందుకంటే నిదానంగా శరీరాన్ని చంపుతున్నారు, జీవితకాలాన్ని తగ్గిస్తున్నారు, ప్రయాణాన్ని పూర్తిగా కొనసాగించకుండా మీ ఆత్మను నివారిస్తున్నారు. మీరు మాదక ద్రవ్యాలు, మద్యం ప్రభావంలో ఉన్నప్పుడు వివేకం పనిచేయదు. అత్యంత బలహీనంగా ఉంటారు. వ్యతిరేక శక్తి మిమ్మల్ని లోబరుచుకొని వ్యతిరేక ఆలోచనలు వచ్చేలా చేస్తుంది. దానితో మీరు ఆ వ్యతిరేకత ప్రభావంతో మీ ప్రమేయం లేకుండా ఆలోచనారహితంగా పనులు చేస్తారు. భూలోకంలో జాగ్రత్త తీసుకోవలసిన మరో విషయం వ్యభిచారం. ఒక్క బలహీన క్షణం మీకు జీవితకాల బాధను మిగిల్చవచ్చు. మానవులు తక్షణమే కోరికలకు బానిసలైపోతారు. శరీరాన్ని సంరక్షించుకునే విషయంలో చాలా అశ్రద్ధగా ఉంటారు. వ్యభిచారం కూడా ఒక రకమైన ఆత్మహత్యే. ఎందుకంటే ప్రతిసారి ఒక జబ్బు అంటుకునే ప్రమాదం ఉంటుంది. అది మీ జీవితాన్ని అంతం చేయవచ్చు. మళ్ళీ ఇతరుల ప్రాణాలకు ప్రమాదం కూడా. ఇది మీ కర్మ కాదు. మీరు బాధ్యతారహితంగా ఉండాలనుకుంటున్నారు. మీ పరిణామాలు మీరు కోరుకున్న వాటి ఫలితాలే. పదిహేను. మీకెంత బాధ ఉన్నా సరే మరొకరికి సహాయం చేయండి. అలా మిమ్మల్ని మీరు శక్తివంతం చేసుకుంటారు. మీరు బాధపడుతున్న ఇతరుల పట్ల సానుభూతితో ఉండాలి. అప్పుడు తప్పనిసరిగా దేవుడు మీకు సహాయపడతాడు. మీ ఉద్దేశం నిస్వార్థమై ఉండాలి. మానవ శరీరాన్ని గౌరవించాలి, ఆనందించాలి. మీరు బాగా జీవిస్తారని, ఇతరులకు సేవ చేస్తారని భావించి మనసు, శరీరము, ఆత్మ ఇవ్వడం జరిగింది. భూలోకంలో కొన్నిసార్లు మనుషులు ఎంతో వేదన చెందుతూ ఉంటారు, ప్రత్యేకించి తమ ప్రియతములు చనిపోయినప్పుడు. దీనికి దేవుడిని నిందించకుండా, నాకే ఎందుకీ కష్టం పెట్టావు అని ప్రశ్నించకుండా ధైర్యంగా జీవితంలో మంచి వైపు చూడండి. ఆత్మలోకంలోనికి వెళ్ళిన పిమ్మట మీ జీవితాన్ని సమీక్షించుకుంటే ఎంతో చేయగలిగి ఉండేవారినని, ఆత్మహత్యే దీనికి సమాధానం కాదని గుర్తిస్తారు. మీ జీవితం దేవుడిది, దానిని అంతం చేసే అధికారం ఎవ్వరికీ లేదు. ఆత్మహత్య ఆత్మకు తిరోగమనం.
దేవుడు మీకు జీవితమనే కానుకనే కాకుండా అందమైన ఉపచేతనాత్మక మనస్సును, ఆత్మ మార్గదర్శిని ఇచ్చాడు. అంతేకాక జ్ఞానాన్ని సంపాదించగల భౌతిక మనస్సునిచ్చాడు. దీనిని దీనికి శిక్షణనిచ్చి ఉపచేతనాత్మక మనస్సు చెప్పిన ప్రకారం చేయించగలిగితే తప్పు ఒప్పు తెలుసుకొనడానికి సహాయపడుతుంది. మీకు ఎన్ని అడ్డంకులు వచ్చినా ఎదుర్కోగలమనే నమ్మకాన్ని కలిగించడానికి దేవుడు ఎంతో సహాయాన్ని, రక్షణను మీకు అందించాడు. ధన్యవాదాలు మాస్టర్స్. ఈరోజు రెండవ భాగంలో ఆత్మహత్య పూర్తయింది. రేపటి నుంచి రెండవ భాగంలో దేవుడు గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.